సంవత్సరాలు మన డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఐదు కాన్పూర్లో పుట్టినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసి త్యాగాలతోటి నిరంతరం పేద ప్రజల కోసం పోరాటాలు చేస్తూ వాళ్ళ హక్కుల సాధన కోసం ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో నేడు పేద ప్రజలకు భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం పోరాటాలు చేసి హక్కులు సాధించింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. కమ్యూనిస్ట్ పార్టీలో వేలాది మంది నాయకులు పేద ప్రజల కోసం ప్రాణాలు అర్పించినారు. మన ప్రాంతంలో అయితే అనభేరి ప్రభాకర్ రావు, సింగిరెడ్డి భూపతి రెడ్డి. అనభేరి ప్రభాకర్ రావు గారు కరీంనగర్ జిల్లా మొట్టమొదటి సిపిఐ పార్టీ కార్యదర్శి, జిల్లా కార్యదర్శి. వారు మహమ్మదాపూర్ గుట్టల్లో నిజాం నవాబుకి ఎదురుగా నిలబడి పోరాటాలు చేసి చనిపోయినారు. బద్దం ఎల్లారెడ్డి గారు, రావి నారాయణ రెడ్డి గారు, అలా ఆరుట్ల కమలాదేవి గారు, చిట్యాల ఐలమ్మ గారు, కొమరం భీమ్ గారు లాంటి వాళ్ళంతా ఆనాడు ఎర్రజెండా నాయకత్వాన పనిచేసిన వాళ్ళు. ఆ పోరాటాల ఫలితంగానే ఈరోజు పేదవాళ్లకు కూడు గూడు నీడ కొన్ని సదుపాయాలు కలిగినాయి. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం పేదవాళ్లకు విద్య, వైద్యం ఇంకా అందుబాటులో లేదు. కార్పొరేట్ అయిపోయింది. డబ్బు మొత్తం డబ్బుతోటి వ్యవస్థ నడుస్తూ ఉన్నది. ఆనాడు చెప్పినట్టుగానే మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలని చెప్పినట్టుగానే ఇప్పుడు ఈ వ్యవస్థ డబ్బుతోటి మయమైపోయింది. కుళ్ళు కుతంత్రాలు విభజించి పాలించేటువంటి రాజకీయాలు రావడం, మనకు పదవున్నా లేకున్నా ప్రజల కోసం కొట్లాడడం, వాళ్ళేమో పదవుల కోసం కొట్లాడే పాలకులే ఇప్పుడు రాజ్యం వెళ్తూ ఉన్నారు. ఏదైనా పేద ప్రజల కోసం ఆలోచించేది భారత కమ్యూనిస్ట్ పార్టీ. హుస్నాబాద్లో దేశం చిన్నమల్లయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బీడీ కాలనీ, వీవర్స్ కాలనీ, చాడా వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పుడు బస్ డిపో దగ్గర నూట ఇరవై ఐదు మందికి, రెండు వందల ముప్పై మందికి సబ్ స్టేషన్ దగ్గర కోమటి రాజీవులు ఇచ్చినటువంటి యాభై ఐదు ఇళ్లలో ఇళ్ల స్థలాలు. అంటే హుస్నాబాద్లో పేద ప్రజల కోసం గుంట భూమి ఇప్పించింది సిపిఐ పార్టీ. మంచిళ్ళ కోసం పోరాటం చేసింది. వరద కాలువ కోసం చాడా వెంకటరెడ్డి గారు పాదయాత్ర చేసినారు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో. అనేక పోరాటాల ఫలితంగా Gouravelli project, Gandipalli project, Thotapalli project వచ్చింది. కానీ ఇప్పుడున్నటువంటి పాలకులు దాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. గత పదేళ్లలో పూర్తి చేస్తామని చెప్పిన వాళ్ళు, కుర్చేసుకొని కూసి కూసుండి పూర్తి చేస్తామని చెప్పిన వాళ్ళు వాళ్ళు చేయలేదు. కానీ వాటి పూర్తి కోసం రైతులకు న్యాయం కోసం, పేద ప్రజలకు పని కల్పించాలని, భూమి కోసం, ఇంకా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు, పేద ప్రజలకు గత ప పది సంవత్సరాల పాలనలో పేదలకు రాలే డబుల్ బెడ్రూమ్ ఇల్లు. టీఆర్ఎస్ వాళ్ళకే కట్టబెట్టుకున్నారు, అది ఇండ్లు ఉన్నోళ్ళకే ఇచ్చినారు. విచారణ జరిపించమంటే కలెక్టర్ స్థాయి వంటి వాళ్ళు కూడా పేదలకు న్యాయం చేయలేదు. ఇప్పుడున్నటువంటి మంత్రి గారి మీద చాలా బాధ్యత ఉన్నది. పొన్నం ప్రభాకర్ గారు ఇప్పుడైనా ఆ డబుల్ బెడ్రూమ్ మీద విచారణ జరిపించి వాటిలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ తొలగించి పేదవాళ్ళకి ఇవ్వాలి. అదే కాకుండా ఇప్పుడు ఇంటింటి సర్వే చేస్తూ ఉన్నారు. ఆ సర్వేలో పేదలకు అందరికీ ఇళ్ల స్థలాలు లేని పేదలు ఉన్నారు. ఎస్సీలు, బీసీలు, అన్ని వర్గాల ప్రజలు పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ న్యాయంగా స్థలం లేని వారికి స్థలం కొనిచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించాలి, ఇందిరమ్మ ఇల్లు. స్థలం ఉన్న వాళ్ళకేమో ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. పెన్షన్లు అంటే ఇప్పటివరకు పదిహేను పది సంవత్సరాల నుంచి పెన్షన్ మంజూరు కాలే. భర్త చనిపోయి ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటికీ పెన్షన్ రాలే. వికలాంగుల పింఛన్ లేవు, వితంతు పింఛన్ లేవు, ముసలు ఇంకా గీత కార్మికుల పింఛన్ లేవు. చాలా వెనుకబడిపోయినటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం హామీ ఇచ్చినట్టు హామీలన్నీ అమలు చేసేందుకు మన సిపిఐ పార్టీగా అందరినీ అడగాల్సిన అవసరం ఉన్నది పాలకులను. ఆ పోరాటాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ తీసుకున్న నిర్ణయాల్లో మనం భాగస్వాములమై పోరాటాన్ని ఉధృతం చేసి రేపు రానున్న ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, సింగిల్ విండో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఈ కార్యక్రమాల సందర్భంలో మనం అన్ని గ్రామాల్లో పార్టీ నాయకులు నిలబడి గెలిచే విధంగా ప్రయత్నాలు సాగించాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ వంద ఏళ్ల సందర్భంగా ఈ నెల ముప్పై తారీఖు నాడు నల్లగొండలో శత జయంతి ఉత్సవాలు కార్యక్రమం జరుగుతున్నది. ఆ కార్యక్రమానికి జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా గారు ఇచ్చేస్తా ఉన్నారు. కాబట్టి మనమంతా ఈ మండలంలో ఉన్న వాళ్ళందరం, నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళ మన ముఖ్య నాయకులందరూ బాగా తరలిపోవాలని చెప్పి రాష్ట్ర పార్టీ నిర్ణయం తీసుకున్నది. మన హుస్నాబాద్ మండలం నుండి భారీ సంఖ్యలో తరలించేందుకు శక్తివంచన లేకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరం శ్రమపడి మన కార్యకర్తలు తరలించేందుకు కృషి చేయాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ.